ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం ప్రాథమిక పరిజ్ఞానం కొరకు మాత్రమే ఉద్దేశించబడినది. ఈ సమాచారమే అంతిమమైనదిగా భావింపరాదు. ఫలితాలలో స్వల్ప మార్పులకు అవకాశం ఉంటుందని గమనించగలరు.
మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రం వారికి ఈరోజు చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ప్రముఖుల సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడులను అధిగమిస్తారు. కీలక వ్యవహారాలలో సన్నిహితుల నుండి విలువైన సమాచారం సేకరిస్తారు. గోచార రీత్యా ఏల్నాటి శని ప్రభావంతో ఉన్నారు కనుక మీరు మూగజీవాలకు బెల్లంతో చేసినటువంటి వస్తువులు ఏవైనా సరే పెట్టండి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు సూర్యదేవుని ఆరాధించండి. అంటే ఉదయాన్నే సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. మీకు మంచి శుభం జరుగుతుంది.